హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది. కొబ్ ఇంట్లో వాళ్ళకు ఈ కర్రీ గురించి చెప్పకపోతే ఇది ఏం కర్రీ అని అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ టేస్ట్ ఇన్నొద్దులు చూడలేదే అంటారు, అంత రుచిగా ఉంటుందండి. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. అరటి పువ్వుతో కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. మనకు అరటి పువ్వు చాలా మంచిది, అందరికీ తెలుసు. అరటి పువ్వుతోటి కర్రీ అన్నది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఈ వీడియో చూసి అయితే అరటి పువ్వు దొరికినప్పుడు కంపల్సరీ చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది కర్రీ అయితే. ఒక్కసారి చేసుకునేది ఉంటే మీరు అరటి పువ్వు దొరికినప్పుడల్లా చేసుకుంటారు, అంత సూపర్ ఉంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు అరటి పువ్వుని దాన్ని మనం అట్లా తొక్కంత తీసుకుంటే మనకు అన నుంచి అట్లా వెళ్తాయి పీళ్ళు రంగా, అట్లా పీలర్స్ లెక్క వెళ్తాయి. వీటిని మనం అన్నీ అట్లా తొక్కల నుంచి తీసుకోవాలి. అయ్యే పువ్వులండి. చూడండి, అట్లా తీస్తంటే వెళ్తాయి. ఇప్పుడు లాస్ట్కు లాతది వెళ్తుంది కదా, దాన్ని డైరెక్ట్ కట్ చేసి వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇవి మనకు కట్ చేస్తుంటేనే నల్లగా అవుతాయి. కొద్దిగా పెరుగులో మనం వాటర్ వేసి ఉప్పును పసుపు వేసి ఆ వాటర్లో వేసుకోవాలి, లేకపోతే నల్లగా అవుతాయి. ఇప్పుడు అవన్నీ చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లకు అయితే తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న అరటి పూలు ఉన్నాయి కదా, అవిటిని మనం అట్లా ఒలుసుకోవాలి. మధ్యలో ఒకటి దొడ్డుది ఉంటుందండి, అగ్గిపుల్లలాగా ఉంటుంది. లాస్ట్కు కొంచెం దొడ్డుగా ఉండి అట్లా పొడుగ్గా ఉంటుంది, కొంచెం లావుగా ఉంటుంది అందులో కంటే. అదిన్ని సపరేట్ చేసుకోవాలి. కింద ఇంకొకటి రెమ్మలాగా ఉంటుంది, దాన్ని సుధా తీసేసుకోవాలి. చూడండి, అట్లా అసొంటిది అది సుధా తీసుకోవాలి. అవి రెండు మనం తీసి సపరేట్ చేసుకోవాలి. మనం పూలన్నీ అట్లా ఒలుసుకోవాలి. చూడండి, అది అది తీసుకోవాలి. అవి మనకు కర్రీలో ఉడకవు, వేసుకున్నంత బాగోవు, అందు గురించి అవి తీసి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఒక స్పూన్ దాకా పెరుగు తీసుకొని దాంట్లో ఒక అర లీటర్ అన్ని వాటర్ వేసి మనం కొద్దిగా సాల్టును పసుపు వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం కట్ చేసుకున్న ముక్కలు చూడండి నల్లగా అయినాయి అయినాయి. అవిటిని మనం సల్లలో వేసుకోవాలి.
వేసుకొని స్పూన్ బట్టి అంతా అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం పువ్వులన్నీ తీసుకున్నాం కదా, వీటిని కట్ చేసుకోవాలి. అవి చూడండి అట్లా వెళ్తాయి, అవి వేసుకోకూడదు, అవి పడేసుకోండి. అట్లుంటాయి అవి, మీకు చూపించడానికి చూపిస్తున్నా. ఇప్పుడు మనం వీటిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ అరటి పువ్వు అయితే మా తోటలే అండి. ఇంకా పెద్దగా వస్తుంటాయి పువ్వులు. ఒక్క అరటి పువ్వు అయితే సరిపోయిద్ది కూర. ఇప్పుడు అన్నీ అట్లా చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఇవి ఇస్తాం మనం, అదే సల్లలో వేసుకోవాలి, లేకపోతే నల్లగా అవుతాయి. చూడండి ఎంత చిన్నగా కట్ చేసింది అన్నది అంతా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక వీటిని సుధా మనం అదే సల్లలోకి తీసుకోవాలి. తీసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. అట్లా కొంచెం ఎవుటుతనం ఉంటుంది కదా, అది పోతుంది, మళ్ళీ అవి నల్లగా కాకుండా ఉంటాయి. అందు గురించి అట్లా వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకొని మనం ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అవిటిని మళ్ళీ ఒకసారి కలుపుకొని వేరే గిన్నెలో కొన్ని వాటర్ వేసుకోండి, మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడు ఆ సల్లల నుంచి తీసి వేరే గిన్నెలు వేసుకోండి. అట్లా ఒకసారి కడుక్కోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఇంకో గిన్నెలో, అంటే ఉడికించుకునే గిన్నెలో ఇంకా కొన్ని వాటర్ తీసుకొని వీటిని తీసి అందులో వేసుకోవాలి. అట్లా మొత్తం లేకుండా వేసుకొని మనం వీటిని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి అట్లా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇస్తాం పక్కకు పెట్టేసుకుందాము. మనకు పువ్వు అన్నది ఉడికింది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయిద్దండి, మనకు అట్లా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇంకో కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అట్లనే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు అదంతా ఒకసారి వేంపుకోవాలి. అట్లనే ఒక రెండు మూడు పచ్చిమిర్చితో కట్ చేసి వేసుకోండి.
మనకు అవి ఉల్లిపాయ ఉల్లిపాయ అంతా వేగాలి. ఇప్పుడు పెసరపప్పుని నేనైతే ఒక పది నిమిషాల ముందు వీటిని నానబెట్టుకున్న ఒక గుప్పెడంత అయితే సరిపోయిద్దండి. అంటే రెండు స్పూన్ల దాకా, రెండు కానీ మూడు కానీ పెసరపప్పును నానబెట్టుకోవాలి. మనం అవి కోసుకునుడు ముందే నానుతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది సుతం మంచిగా వేగినాక ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఒక గుప్పెడు తీసుకోండి, సరిపోద్ది. స్పూన్ పరంగా చెప్పి చెప్పాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు కానీ మూడు టేబుల్ స్పూన్లు కానీ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకు తొందరగా ఉడుకుతుంది. చూడండి, అట్లా ఏంపుకున్న ఏంపుకోగానే మనకు కొంచెం ఉడుకుతుంది. దాన్ని ఒక రెండు నిమిషాలు పప్పు అంతా ఏంపుకున్నాక మనం ఉడికించుకున్న పువ్వుని వేసుకోవాలి. ఇప్పుడు దానికి మూత పెట్టేసి మనం ఉడికించుకోవాలి. అప్పుడే చక్కగా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ఉడికించుకున్న పువ్వుని వేసుకుందాం. స్ట్రైనర్ తోటన్నా అట్లా తీసుకొని వేసుకుంటే వాటర్ ఏం రాకుండా ఉంటుంది. పువ్వు అంతా తీసుకొని పప్పులో వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఇలా చేసుకోండి. పెసరపప్పుతో చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక నిమిషం సేపు ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మనం టమాటాస్ వేసుకోవాలి. రెండు కానీ ఒకటి కానీ వేసుకోండి. నేనైతే చిన్నవి రెండు తీసుకున్నా, పెద్దదైంది ఉంటే ఒకటి వేసుకోండి, సరిపోతుంది. టమాటా అంత వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి కొద్దిసేపు ఉడికితే మనకు టమాటా అంతా మెత్తగా అవుతుంది. ఇప్పుడు చూడండి, టమాటా అంతా మనకు కొంచెం ఉడకాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి అంతే. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుంది. మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, మనకు కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు అందులోకి కొంచెం కారము ఒక స్పూన్ దాకా, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ ధనియా పొడి, రెండు టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి పొడి వేసుకున్నా నేను, ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వస్తుంది, చిన్న కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకుంటే మనకు కర్రీ అన్నది రెడీ అయిందండి. చూడండి, ఇప్పుడు ఒక్కసారి కలిపి మనం స్టవ్ ఆపుకునుడే. అట్లుంటుంది కర్రీ. చూడండి, స్టవ్ ఆపుకుందాం. దీన్ని మనం ఇడ్లీ కానీ, దోశ కానీ, చపాతి, పూరి, పుల్కా దేనితోటైనా తినచ్చండి, బాగుంటుంది కర్రీ అయితే. రైస్ తోటే కాకుండా మనం చపాతి, పుల్కా దేనితోటి తిన్నా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది కామెంట్ చేయండి.